మన రాజమౌళి గారు ప్రెస్ మీట్లో కూర్చొని ఏం మాట్లాడుతున్నారంటే, ఎవరైతే ఈ ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవిని పట్టుకున్నప్పుడు సిపి సజ్జనార్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ తెలుగు సినిమా ఇండస్ట్రీ డైరెక్టర్లను ప్రొడ్యూసర్లను అక్కడ కూర్చోబెట్టినప్పుడు రాజమౌళి గారు మాట్లాడుతున్నారు, వాళ్ళు పైరసీ చేసి సంఘ సేవ చేయట్లేదని మాట్లాడుతూ ఉన్నారు. రాజమౌళి గారు అసలు మీకు బ్రెయిన్ ఉన్నదా? బ్రెయిన్ మెదడులో లేదు, మోకాళ్ళ లేదు, అరికాళ్ళకి వెళ్ళిపోయింది మీకు. ఏం మాట్లాడుతున్నారు? మీరేమైనా సంఘ సేవ చేస్తున్నారా? ఈరోజు తెలుగు సినిమా ఇండస్ట్రీ మీద ఎన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించినావు రాజమౌళి? కరోనాలో ఒక రూపాయి ఎవరికైనా దానం చేసినావు? మరి నీ బాహుబలి బాహుబలి పార్ట్ వన్కి వెయ్యి రూపాయలు టికెట్ పెట్టినావు, బాహుబలి టూకి పదిహేను వందలు టికెట్ పెట్టినావు. ఈరోజు వారణాసికి ఎన్ని ఎంత మూడు వేలు పెడతావా, నాలుగు వేలు పెడతావా, ఐదు వేలు పెడతావా? ఎవడయ్యా జాగిరి? నువ్వు మూడు వేల కోట్లు నాలుగు వేల కోట్లు పెట్టి నువ్వు బడ్జెట్ పెట్టి సినిమాలు తీస్తా ఉంటే ఇక్కడ పేద ప్రజలు మధ్యతరగతి వాళ్ళు మూవీ చూసి నేను రిటర్న్ కట్టాలి. ఎవరికి? ఒకటి నీకు డైరెక్టర్కి, ఆ హీరోకి, హీరోయిన్కి, విలన్లకే మూడు వేల కోట్ల రూపాయలు తీసుకుంటా ఉన్నారు. ఎవని ఎవనికి ఏం సంఘ సేవ సంఘసేవ చేస్తున్నారు రాజమౌళి గారు మీరు? మొన్న టైటిల్ అనౌన్స్మెంట్లో ఏం మాట్లాడుతున్నారు? ఆంజనేయ స్వామి వెనకాల ఉండి మనల్ని నడిపిస్తారని చెప్పేసి మా డాడీ చెప్తా ఉంటే అది ఫూలీసు, అది నేను నమ్మనని మాట్లాడతారా? మీ ఆవిడ ఎవరైతే ఆంజనేయ స్వామిని పూజ చేసుకుంటూ ఆంజనేయ స్వామి ఆమెతో మాట్లాడుతుంటాడు, ఆ విధంగా ప్రవర్తిస్తుంది, అది నేను నమ్మనని చెప్పేసి వాళ్ళని అవమానిస్తావు. నువ్వు హిందూ ధర్మాన్ని అవమానిస్తావు. ఈరోజు హిందూ ధర్మం నీకు నచ్చకపోతే నువ్వు బయలు దూకి చావు, కానీ హిందూ ధర్మాన్ని అవమానించేటట్టు మాట్లాడితే బిడ్డ నువ్వు తీసే ప్రతి మూవీకి హిందువులందరూ బాయ్కాట్ చేస్తారు. తెలివిలేని డైరెక్టర్వి నువ్వు, నీకు తెలివే లేదు. ఇంత పెద్ద పెద్ద మూవీస్ ఏ విధంగా తీస్తున్నావో ఈరోజు తెలంగాణ ప్రజలకు, తెలుగు ప్రజలకు డౌట్ వస్తూ ఉన్నది. నువ్వు అసలు డైరెక్టర్వా లేక బ్రోకర్వా? అసలు నీ వెనకాల ఇంకొక డ్రై డైరెక్టర్ ఎవరో ఉండి ఈ మూవీస్ తీస్తున్నారేమో. యాక్చువల్గా నువ్వు డైరెక్టర్ కావు. ఈ చిన్నపాటి పిల్లి మెదడు పెట్టుకొని నువ్వు ఇంత పెద్ద పెద్ద మూవీస్ ఏ విధంగా తీస్తున్నావు రాజమౌళి? జాగ్రత్త బిడ్డ, నువ్వు ప్రజలు డబ్బులు కడితేనే నువ్వు సంపాదించుకొని వేల కోట్ల ఆస్తులు నువ్వు సంపాదించుకున్నావు. ఇప్పటిదాకా పేద ప్రజలకు నువ్వు వంద రూపాయలు కూడా దానం చేయలే. ఈరోజు నీతి మాటలు వచ్చి మాట్లాడకు.